హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలి, అందరం బాగుండాలి. అయితే ఈరోజు ఏంటంటే మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. మీ ముందుకు వచ్చే ముందు మన సూర్యనారాయణ స్వామి కూడా మన ముందుకు వచ్చేసారు. <laughs> 6 గంటల నుంచే తీక్షణంగా వచ్చేస్తుంది ఎండ. మరి ఎండలకి మనం అయితే మాత్రం చక్కగా ఏసీలు వేసుకొని మంచి మంచి జ్యూసులు తాగుతూ హ్యాపీగా జాగ్రత్తగా మన హెల్త్ని కాపాడుకుంటున్నాం. అలాగే మన మొక్కలకు కూడా మంచి మంచి హెల్దీ జ్యూసులు ఇస్తూ ఈ సమ్మర్ నుంచి వాటిని సంరక్షణ చేసుకోవాలి కదా. అందులో భాగంగా చక్కగా ప్రతి వారం ఏదో ఒకటి ఇస్తూ మీకు చూపిస్తూనే ఉన్నాను. ఈ వారం కూడా ఏమిస్తున్నాను, ఈ రోజు కూడా ఏమిస్తున్నాను అంటే కంపల్సరీగా వారం వారం మీకు ఎలా గుర్తుంటుందండి అంటే చెప్పాను కదా ఇది గతం వీడియోలో ఫీడింగ్ డే, స్ప్రే డే అని పెట్టుకుంటాను నేను. నాకు సోమవారం వచ్చిందంటే టెన్షన్, సోమవారం వచ్చిందంటే ఏదో ఫీడింగ్ ఇవ్వాలి, మంగళవారం వచ్చిందంటే ఏదో స్ప్రే చేయాలి, అంటే ఆ రోజు కాకపోయినా మరుసటి రోజున, ఆ మరుసటి రోజున ఏదో ఒక రోజు ఇచ్చేయాలన్నమాట. అంటే ఒక టెన్షన్ మనలో స్టార్ట్ అయిపోద్ది, ఒక డే పెట్టేసాం కదా మైండ్లో, ఇది ఫీడింగ్ డే స్ప్రే డే అనేసి అదనమాట. అలాగే మీరు కూడా మీకు అనుకూలమైన వారం ఒక రోజు మీ మైండ్లో ఫిక్స్ చేసుకోండి, మీకు టక్మని గుర్తొచ్చేస్తుంది. ఆ రోజు ఎట్లాగైనా ఇవ్వడానికి ప్రయత్నం చేయండి, లేదంటే మరుసటి రోజైనా ఇచ్చేస్తాం కదా. అలాగే అందులో భాగంగా ఈ రోజు మన మొక్కలకి ఇస్తున్న ఫీడింగ్ చక్కగాను మొన్న అయితే మాత్రం పొన్నగంటి ద్రావణం చూశారు, ఎంత బాగుందండి రిజల్ట్ అయితే మాత్రం. ఒకసారి మీరు చూడండి గార్డెన్ అంతా కూడా నాకు ఎప్పుడు ఇంత పచ్చగా కలకల్లాడుతుందంటే నేను ఇచ్చే ఎక్కువ లిక్విడ్స్ ద్రావణాలు మన గార్డెన్లో ఏది ఉంటే అది ఇస్తూ చేస్తూ, ఇదేమీ లేదండి, కొంచెం దీన్ని బాగా ముదిరిపోయి పెద్దది వంక టెంకర్లు అయిపోయి ముదిరిపోయింది ఈ అలమండ ఫ్లవర్స్ చూసారు అంత. దీన్ని మొత్తం కట్ చేస్తానండి, ఇక్కడ కట్ చేస్తాను, కోపం వచ్చి, ఎందుకంటే ఏదైతే అది అవుతుందని కట్ చేస్తే ఎంత బుషీగా వచ్చిందండి. కట్ చేసేసి వీటికి సహకారంగా మనం ఏం చేస్తున్నాం, చక్కగా హ్యాపీగా మంచి మంచి ద్రావణాలు ఇవ్వడం వల్ల సమ్మర్లో క్రాప్ సంగతి ఎలా ఉన్నా పచ్చదనానికి లోటేదండి. క్రాప్ సంగతి ఎలా ఉందో అది మీకు తెలుసు మీకు, ఎందుకంటే గార్డెన్లో మీరు ఏది హార్వెస్ట్ చేసినా మీ ముందుకు షార్ట్ రూపంలోని, షార్ట్ వీడియోస్లోని, పెద్ద వీడియోస్లో కూడా మీకు చూపిస్తూనే ఉన్నాను. అంటే 10 వింటర్లో మనకి 10-15 కాయలు మనం తీసుకోవాల్సిన చెట్టు కనీసం 2-3 అయినా ఇస్తుంది. అది ఆనబా బీరాలు. నాకు బీరకాయలు అయితే మాత్రం సమ్మర్ బీర ఎంత చక్కగా వస్తున్నాయన్నమాట. ఆకుకూరలకైతే అసలు లోటు లేదు. అలాగే ఆనబా అన్నుండి అంటే తక్కువ తక్కువ ఈ ములక్కాయ ఆ ములక్కాయ అయినా వస్తుంది తప్పనిసరిగా. అలాగే మనం మార్కెట్కి వెళ్ళకుండా సమ్మర్లో కూడా మనం బయటకు చాలామంది గార్డెనర్స్ ఏంటంటే సమ్మర్లో మాకు కూరగాయలు రావండి, ఆ టైంలో ఒక నెల రోజులు కొనుక్కుంటాం అంటుంటారు. అసలు అలా కూడా కొనుక్కోకర్లేదండి. మనం ఫర్టిలైజర్స్ అన్నీ కూడా మనం వాటి మంచి మంచి ద్రావణాలు ఇస్తూ ఉంటే ఎంతో కొంత క్రాప్ అవి ఇస్తూనే ఉంటాయి అనమాట. అందులో భాగంగా నేనైతే మాత్రం చక్కగా ఈరోజు ఇవ్వబోతున్న ద్రావణం చూపిస్తాను రండి. ఇవ్వడం కూడా చూపిస్తే లెంత్ అయిపోతుంది. మేము ఎప్పుడు మీకు తెలుసు కదండి డ్రమ్ములన్నీ ఓడబడేసి గోకృపామృతము, అదే కిచెన్ కంపోస్టు, ఇదైతేనేమో మనం మీరు చూసే జీవామృతం ఇంక రెడీ చేసేస్తే ఉంచేసాను. ఇదైతే మాత్రం ఇదిగోండి రోజు కలుపుతూ ఉంటే ఈ విధంగా ఉంటుందన్నమాట. జీవామృతం ఇదొకటి కలిపి ఉంచుకున్నాను.
ఇదే కాకుండా ఇంకా అదిగోండి, ఇంకా లిక్విడ్స్ అన్ని ఇంట్లో పాడైపోయిన పళ్ళన్నిటితో కూడా ఒక లిక్విడ్ తయారు చేస్తుంది, ఒక ఫర్టిలైజర్ తయారు చేసి ఉంచుకుంటాము. ఈ గోమూత్రాలు రెడీగా ఉంటాయి, ఇవన్నీ మన పశువుల ఎరువులు రెడీగా ఉంటాయి. ఇలాగ మనకి ఫుడ్స్ ఎప్పటికప్పుడు నేనైతే మాత్రం ఒక లైన్లో ఆర్డర్లో ఉంటాయి. అలా లైన్గా చేసిన లైన్గా పెట్టేస్తూ ముందు నన్ను వాడుకుంటూ మధ్య మధ్యలో ఈ రెండు ఇస్తూ ఉంటారనమాట. అయితే ఈరోజు ఏమి ఇస్తున్నాను అనేసి అంటే ఇదేనండి, దగ్గర కూడా వచ్చేసింది ఇది కూడాను. ఇది కొంచెం మొక్కలకి ఇచ్చేస్తే మళ్ళీ కొత్తగా చేసుకోవాలి. ఇది గోకృపామృతం, అమృతమేనండి నిజంగా, గోవు నుంచి వచ్చిన అమృతం మా మొక్కలకు అనమాట. అసలు ఇది కలుపుతుంటే స్మెల్, బెల్లము అది ఫెర్మెంటేషన్ అయిపోయి ఉంటుంది కదండి, భలే ఉంటుంది అనమాట. అలాగే ఇది సోలార్ అయితే నాకు చాలా బాగా ఉపయోగపడిందండి. ఈ సోలార్ మన కూరగాయలు మనం పండించుకుంటూ మన కరెంట్ కూడా మనమే పండించుకుందాం. నాకు వీడియో చేశాను, చాలా బాగా రెస్పాండ్ అయ్యి మా ఊరు చుట్టుపక్కల అయితే వీడియో చూసి చాలామంది సోలార్ అయితే వేయించుకున్నారండి. చాలా సంతోషం వేసింది. మన సోలార్ ఎనర్జీని కూడా మన చక్కగా వినియోగించుకుంటున్నాను నేనైతే మాత్రం. దీనివల్ల చాలా హ్యాపీగా ఉంది. నాకైతే ఇక్కడ స్టోర్ రూమ్ లాగా ఒక షెడ్ వేసుకున్నట్టుగా వచ్చింది. సోలార్ అయితే చాలా బాగుంది. ఇంటికి కరెంటు ఉంది, మొక్కలకు షెడ్ కూడా వచ్చింది నాకైతే. అయితే ఇప్పుడు ఈ గోకృమ మొత్తం ఇది 200 లీటర్ల డ్రమ్ అండి. దీనికి ఎప్పుడు కూడా రెడీగా చేసి ఉంచేసుకుంటాను. దీనిలో వాడిందంతా కూడా మీకు అందరికీ తెలుసు, కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తారేమో అని చెప్తున్నాను నేను. దీనిలో 2 కేజీల ఆర్గానిక్ బెల్లము, 2 లీటర్ల దేశవాళీ ఆవు మజ్జిగతో తయారు చేసింది. అయితే ఇప్పుడు దీన్ని మాత్రం మొక్కలకి ఇవ్వబోతున్నాను. ఇది ఎలా ఇవ్వాలి ఏంటి అనేది మీకు ప్రతి వీడియోలో, మీకు ఇంతకుముందు వీడియోలో చూపించాను. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ దాన్నే కలిపి దాన్నే మొక్కలకి ఇస్తూ ఉంటే బోర్ కొట్టేస్తుంది కదా. అందుకు కొత్త వాళ్ళు ఎవరైనా మళ్ళీ ఈ వీడియో చూస్తున్నారేమో అని అనేసి నేనైతే చెప్పబోయేది ఏంటంటే, ఈరోజు గోకృపామృతాన్ని మన మొక్కలకి ఇస్తూ హార్వెస్ట్ అనమాట. అది ఎలాగే ఏంటంటే ప్రతి వీడియోలో మీకు చూపిస్తున్నాను కాబట్టి మళ్ళీ ఈ వీడియోలో మీకు చూపిస్తే మళ్ళీ లెంత్ అయిపోతుంది వీడియో, బోర్ కూడా కొట్టేసి రెగ్యులర్గా చూసే వాళ్ళకి. ఇదేంటంటే ఇప్పుడు తయారైన ఈ లిక్విడ్ని
5 లీటర్ల వాటర్లో 1 లీటర్ గోకృపామృతం
వాటర్లో కలిపేసి చక్కగా మొక్కలన్నిటికీ కూడా నేను వాటరింగ్ ఇచ్చేస్తాను సాయిల్కి. అలాగే స్ప్రేకి కూడా లీటర్ 10 లీటర్ల చొప్పున స్ప్రే కూడా ఇస్తానండి. స్ప్రే ఇది ఎప్పుడు కూడా స్ప్రే ఎప్పుడు కూడా సాయంత్రం పూట ఇవ్వాలి, చాలా మంచిది. తెల్లవార్లు చల్లదనంగా ఉంటుంది కాబట్టి అబ్జర్వ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం స్ప్రే చేసేస్తాం, ఒక గంటలో మళ్ళీ ఎండ ఎక్కిపోద్ది అనమాట. అందుకు చక్కగా స్ప్రే అయితే సాయంత్రం ఇస్తాను. ఇప్పుడు నేను సాయంత్రం వాటరింగ్ చేశాను, మంచిగా ఉంది సాయిల్ అయితే మాత్రం రెడీగాను. ఇప్పుడు నేను దీన్ని సాయిల్కి ఇస్తున్నాను అనమాట. సాయిల్కి 1 లీటర్ చొప్పున దీన్ని 10 లీటర్లకి 1 లీటర్ గోకృపామృతం వేసి సాయిల్కి ఇస్తున్నాను. ఈరోజు సాయంత్రం స్ప్రే చేస్తాను. ఇదండి ఈరోజు నేను మొక్కలకి ఇస్తున్న ద్రావణం. ఇక్కడితో అయిపోలేదు. చక్కగా మనకి మన గోకృపామృతం మొక్కలకి ఇచ్చేసిన ముందు, ఇచ్చే ముందు నేనైతే ఏం చేస్తానంటే హార్వెస్ట్లో ఉంటే చేసేస్తాను కదా, మళ్ళీ వేసేటప్పుడు దాని మీద తుల్లుతుందేమో అనేసి హార్వెస్ట్లో అయితే చేసేస్తున్నాను. ఇది ఇవ్వడం ఎలాగా ఏంటి అంటారా, చక్కగా మీ దగ్గర స్ప్రేయర్ ఉంటే స్ప్రేయర్తో ఇచ్చేయండి సాయిల్కి, లేదు బకెట్ ఉంటే చక్కగా 10 లీటర్ల బకెట్ పట్టుకొని నేను ఎప్పటికప్పుడు మా వీడియోలో చూపిస్తూనే ఉంటాను, ఒక్కొక్క లైన్కి వేసుకుంటూ వెళ్ళిపోతాను. ఒక 10 లీటర్ల బకెట్ తేవడం, 1 లీటర్ వేసుకుని అలా కలుపుకుంటూ వేసుకుంటూ వెళ్ళిపోవడం. అలాగే నాకు ఒక గంట పడుతుందండి, ఒక 1 అవర్లోని మంచిగా అయిపోద్ది నాకు వాటరింగ్. ఎప్పుడైనా ఏది ద్రావణం ఇచ్చినా కూడా ముందు రోజు వాటరింగ్ చేసి మరుసటి రోజు ఇవ్వాలండి. అదే ముందు రోజు సాయంత్రం వాటరింగ్ చేసి ఈరోజు ఉదయం ఇస్తున్నాను. సాయంత్రం ఇద్దాము అనుకుంటే ఉదయం వాటరింగ్ చేయండి. అలాగే ఒక పూట ముందు వాటరింగ్ చేసిన తర్వాత ఇస్తే అబ్జర్వ్ చేసుకుంటుంది, మట్టి మెత్తగా ఉంటుంది కాబట్టి వేయగానే అబ్జర్వ్ చేసుకుంటుంది. అలాగని వాడిపోయిన బాగా డ్రై అయిపోయిన తర్వాత అసలు ఏ లిక్విడ్ కూడా ఇవ్వకూడదు, కొంచెం వాటరింగ్ చేసిన తర్వాత ఇవ్వాలి. ఇది మాత్రం కంపల్సరీగా మీకు గుర్తుంచుకోండి. అయితే ఈ లిక్విడ్స్ కూడానండి సాయంత్రం పూట ఇస్తే ఇంకా మంచిదండి. ఈరోజు నాకు 2 పనులు కలిపి చేసేస్తున్నాను కాబట్టి ఉదయం ఒకటి సాయంత్రం ఒకటి పెట్టుకున్నాను, కానీ స్ప్రే మాత్రం కంపల్సరీ సాయంత్రమే ఇవ్వాలి. సాయిల్కి కూడా సాయంత్రం ఇస్తే ఆ చల్లదనానికి తెల్లవారులు చక్కగా మంచిగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తాయి అనమాట మొక్కలు. మీరు ఎప్పుడైనా ఇస్తే సాయంత్రం పూట వీలైతే సాయంత్రం పూట ఇవ్వండి, లేదు అంటే ఉదయం పూట ఇచ్చేసుకోండి సాయిల్కి ఇచ్చేటప్పుడు మాత్రం. ఇప్పుడు వాటరింగ్ లాగా మొత్తం మొక్కలకి గోకృపామృతాన్ని ఇచ్చేస్తున్నాను. అలాగే హార్వెస్ట్ అన్నాను కదా, మా హార్వెస్ట్ ఏంటో చూద్దాం రండి. సమ్మర్లో కూడా అసలు ఏదో ఒకటి అలాగ వస్తూ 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 చాలా హ్యాపీగా కనువిందుని ఆనందాన్ని ఇస్తుంటుంది అనమాట. ఇది చూసారా ఈ మొక్క, రోజు కొంతసేపు వచ్చి నేనైతే అసలు హక్ చేసుకుంటానండి. ఈ మొక్క గురించి ఎంతమంది వీడియో కూడా చేశాను, మీకు చూడండి. బోధి వృక్షం మన గార్డెన్లో ఒక ఫ్రెండ్ ఇచ్చారు, చక్కగా పెంచుకుంటున్నాను. కొమ్మ ద్వారాగా కూడా పెంచుకోవచ్చు, చాలా మందికి ఇచ్చాను నేను. బోధి వృక్షం అండి ఇది, చక్కగా కుండీలో పెట్టుకున్నాను. నేను చెప్తూ ఉంటాను కదండి, మెడిసినల్ ప్లాంట్స్ ఇలాంటి దేవతా వృక్షాలు ఇవన్నీ కూడా అక్కడక్కడ గార్డెన్లో పెట్టుకుంటే ఇది రిలీజ్ చేసిన ఆరా మనకి చాలా మంచిదండి అనేసి నా గార్డెన్లోని ఎక్కువ బీస్ రావడానికి, నాకు పాలినేషన్ అవ్వడానికి, నెక్స్ట్ ఇదంతా కూడా నాకు పెస్ట్, నాకు ఎక్కువ ఎక్కడ చూసారు ఎక్కడ నాకు తెగుళ్ళు కనిపించవండి, ఎక్కడ కూడా నాకు అసలు పురుగు అనేది తెగుళ్ళు కానీ ఏమీ కనిపించవు. ఎందుకు అనుకుంటున్నారు, అక్కడక్కడ అక్కడక్కడ మెడిసినల్ ప్లాంట్స్ ఉంటాయి నాకు. కాబట్టి మీరు కూడా మెడిసినల్ ప్లాంట్స్ అన్నీ కూడా మీరు ఒకసారి మీరు దాని గురించి తెలుసుకొని అక్కడక్కడ మీ గార్డెన్లో పెట్టండి. ఏమి లేకపోతే లెమన్ గ్రాస్, రణపాల అలా చాలా మీకు మా వీడియోలో చాలా పరిచయం చేస్తారండి మా గార్డెన్లో మెడిసినల్ ప్లాంట్స్ అన్నీ కూడాను. పిప్పిలి, తిప్పతీగ ఇవన్నీ కూడాను, అవన్నీ కూడా మీ గార్డెన్లో అక్కడక్కడ పెడుతూ ఉండండి. అయితే ఈరోజు హార్వెస్ట్ అయితే ఇదిగోండి ఇదండి. ఇంకెంతకన్నా ఇంక ఇది పెరగదు, ఆశించడం కూడా ఇంక వేస్ట్. చక్కగా మనకు పసుపుకి ఎలాగో మనం నెక్స్ట్ పసుపు కలుపుకోవాలి, పసుపు పెట్టుకోవాలి, ఇంకా టబ్బులు అవసరం కాబట్టి నేను దీన్ని హార్వెస్ట్ చేసేస్తున్నాను. ఇది లేట్గా పెట్టడం వలన సమ్మర్ వరకు ఉండిపోయిందండి. ఇది 3 మంత్స్ అయిపోతుంది పెట్టేసి. హార్వెస్ట్ అయితే చేసేస్తున్నాను నేను. ఇదిగోండి 3 ఉన్నాయి, 3 తీసేస్తున్నాను. ఎందుకంటే మధ్యలో ఈ హెడ్డే కాదండి, మధ్యలో ఈ హెడ్డే కాదు, చక్కగా ఈ ఆకులు కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. ఉండండి మీకు కూడా హార్వెస్ట్ చేసి చూపిస్తాను.
అమ్మయ్య మెత్తగా చూసారా మా సాయిల్ ఎలా ఉంది చూసారా, మెత్తగా ఎలా ఉంటుందో హాయిగాను. ఇలా ఉంటే మొక్కలు బాగా వేరు వ్యవస్థకు బాగా డెవలప్ అవుతూ ఉంటుంది. వచ్చింది ఎవరికైనా బొకేలు నాకు అనిపిస్తుంటుంది, మనం రెడీమేడ్ బొకేస్ కొని ఇస్తుంటాం కదా, అలా కాదు, మన గార్డెన్లో ఏమైనా ఇలా పట్టుకెళ్ళి ఇస్తే వాళ్ళకి బొకే ఇచ్చినట్టు అయిపోతుంది. అలాగే ఇది పట్టుకెళ్ళి వాళ్ళ ఆహారంగా ఉపయోగించుకుంటారు. పూల బొకేలు కొన్నాం అనుకోండి వాడిపోతే ఇంటికెళ్ళి పడేస్తారు పక్కన. అదనమాట. చాలా బాగుంది కదా ఈ ఐడియా అయితే మాత్రం నాకు చక్కగా మంచిగా చూడండి వేరు వ్యవస్థ ఎంత బాగా విస్తరించిందో. ఎందుకని చెప్పండి, మనం ఎప్పుడు లిక్విడ్స్ ఇస్తుంటాం కాబట్టి వేరు వ్యవస్థ ఇంక ఇప్పటికీ కూడా బేబీ రూట్స్ వస్తున్నాయి. మొక్కకి ఎప్పుడు కూడా బేబీ రూట్స్ చక్కగా డెవలప్ అవుతూ రూట్స్ అలాగే వస్తున్నాయి. అంటే పైన కాత ఎలాగ వస్తుందో వీటికి బేబీ రూట్స్ కూడా అలాగే వస్తూ ఉంటే మంచిగా వేరు వ్యవస్థ విస్తరించుకుంటుంది అనేసి ఒక అర్థం అనమాట. చిన్న చిన్న బేబీ రూట్స్ అవి అలా పెరుగుతూ అలా విస్తరించుకుంటూ దీనికి దానికి దాని దీని పిలకలు పెడుతూ అనమాట. ఆ విధంగా చక్కగా మంచిగా ఈ విధంగా ఉందంటే సాయిల్ మనం అలా తయారు చేయాలి. సాయిల్ మిక్స్ మంచిగా చేసి పెట్టేసాం కదా, అన్నీ కలిపి పెట్టాము అనుకుంటామా, కొన్నాళ్ళకి దానిలో ఎనర్జీ అంతా ఈ మొక్కలు తీసుకొని తగ్గిపోయి మళ్ళీ మామూలు స్థితికి వచ్చేస్తుంది సాయిల్. అందుకే మనం ఏం చేస్తాము, ఎప్పటికప్పుడు వారం వారం బూస్టింగ్ చేస్తూనే ఉంటే ఏదో ఒక లిక్విడ్స్ ఏమి లేకపోతే ఓడబ్ల్యూసీ డ్రమ్ కలుపుకుని ఇచ్చేయండి శుభ్రంగాను. మీరు ఇంకా అసలు ఎంప్లాయీస్ అండి, మాకు టైం ఉండదండి, ఈ గత్తాలు ఈ పశువులు ఎరువులు ఇవన్నీ మోసుకురాలేమండి, మేము పెద్దవాళ్ళమండి, లేదా నేను ఎంప్లాయీనండి, లేదంటే నాకు అసలు టైం కుదరదండి, నాకు అసలు ఓపిక లేదండి అనుకునే ప్రతి ఒక్కరు కూడా ఓడబ్ల్యూసి ఒక డ్రమ్ము కలిపేసుకుంటే జీవితాంతం అది మనకి అవుతూనే ఉంటుంది. ఎందుకంటే ఇచ్చేస్తాం మళ్ళీ కలుపుకుంటే ఇచ్చేస్తాం మళ్ళీ కలుపుకుంటే ఆ ప్రాసెస్ మీకు తెలుసు కదా, అదైనా కంటిన్యూ చేసేయండి. భూమి గుల్లబారిపోతుంది చక్కగాను, హ్యాపీగా చాలా చాలా బాగుంటుంది. ముట్టుకునేసరికి వచ్చేసింది చూసారా, వేర్లు ఎంత బాగా డెవలప్ అయింది కదా. అయితే ఎంతకీ దీని గురించి చెప్తాను అన్నాను కదా, ఈ హెడ్ మన క్యాబేజీ అనగానే హెడ్ ఒకటే వండుకుంటామండి, కాదండి, ఈ హెడ్ వండుకుంటూ ఈ హెడ్ ఉంది, ఇది చక్కగా గట్టిగా భలే ఉంది. ఇప్పుడు ఇది కూర చేస్తే అసలు. ఇంకో విషయం అండి, ఇంతకుముందు కూడా మీకు క్యాబేజీలు హార్వెస్ట్ చేశాను, మీరు చూశారు. కర్రీ చేస్తే అసలు ఎంత త్వరగా ఉడికిపోయిందండి. మార్కెట్ది అయితే అసలు దాన్ని ఉడికించి ఒకసారి స్టీమ్ పెట్టి ఉడికించిన మళ్ళీ వండుకుంటేనే తినగలం, లేకపోతే తినలేమండి. నేను ఇంతకుముందు ఇవన్నీ ఫేస్ చేసినవి, తినలేము. అలాంటి దీనికి ఏం అక్కర్లేదు, అన్ని కూరలా తాలింపు వేసి అన్నీ వేసి మనం సాల్ట్ పసుపు వేసి మూత పెట్టేసరికి అలా మగ్గిపోయిందండి. అసలు తింటుంటే కూడా హాయిగా స్మూత్గా అనిపించింది. ఏంటంటే that is organic. మనం చేసిన సేంద్రియ పద్ధతి వలన అది దానిలో ఉన్న స్మూత్నెస్, ఆ టేస్టు, ఆ ఫ్లేవర్ అన్నీ కూడా బాగున్నాయి. కెమికల్స్ వేయడం వలన అవి బిగుసిపోతున్నాయండి. దొండకాయ వేపుడు చేయండి మీరు బయటది, ఒక క్యాబేజ్ తెచ్చి అస్సలు నో, అసలు ఉడక తొందరగా. అయితే ఇది ఒకటి. నెక్స్ట్ ఈ ఆకులన్నీ ఇక్కడ మధ్యలో హెడ్ మనం ఎలాగో వండుకుంటాం అందరికీ తెలిసిందే, చక్కగాను పకోడీలు అన్నీ వేసేసుకుంటాము. ఈ ఆకులు కూడా మన చట్నీ ఇలా పాడైపోయి తీసేస్తానండి నేనైతే మాత్రం. ఇలా పాడైపోయినాయి మాత్రం మనం కంపోస్ట్కి చక్కగా తీసేస్తామన్నమాట.
తీసేస్తాం. ఇక్కడ బాగున్నాయి కదా ఇవి, చూసారు ఎంత బాగున్నాయి ఆకులు. ఇది కూడా మంచి పోషకాలు ఉన్న ఆకుకూర అండి. ఇది కూడాను హెడ్ ఒకటే కాదు, ఇది కూడా పోషకాలు ఉన్న ఆకుకూర. వీటిని కూడా అస్సలు మీరు వేస్ట్ చేయకండి. చక్కగా ఈ సన్నగా తరిగి కూర చేసుకోవాలంటే మాత్రం కొంచెం గట్టిగా ఉంటుంది, కూర ఉడకదు. ఎందుకంటే ముదిరిపోయింది, స్టార్టింగ్ నుంచి ఉండి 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 ముదిరిపోయింది. కానీ ఎంత ఫ్రెష్గా చూసారు, కలర్ఫుల్గా ఎంత బాగుంది చూడండి ఒకసారి. మీరు అసలు ఎలా పారేయాలనిపిస్తుందండి. రండి ఒకసారి చూడండి ఎలా ఉందో, ఎంత ఫ్రెష్గా చక్కగా ఎంత బాగుందంటే ఇలాంటివి పారేయాలంటే మాత్రం చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది కదా. అందుకు నేనైతే ఏం చేస్తున్నాను అనుకుంటున్నారు, మీరేం బాధపడకండి. నేనైతే ఏం చేస్తున్నాను తెలుసా, సన్నగా తరిగి రసంలో వేస్తానండి. రసం మరిగిన తర్వాత అవన్నీ తీసేసి చక్కగా మళ్ళీ మనం తాలింపు వేసుకుని ఫ్రెష్గా చాలా టేస్టీగా ఉంటుంది రసం. అలాగే రోటి పచ్చడి, ఈ చక్క ఈ నాలుగు ఆకులు, ఇప్పుడు ఈ నాలుగు ఆకులు తీసేస్తాం, మధ్యలో బాలు వండుకుంటే ఈ ఆకులు చక్కగా సన్నగా తరిగి పచ్చిమిర్చి టమాటోని మీరు మగ్గపెట్టి జీలకర్ర ధనియాలు జీలకర్ర వెల్లుల్లి వేసి చక్క రోటి పచ్చడి చేయండి. ఇంకా మీకు ఫ్లేవర్ కావాలి, ఈ ఫ్లేవర్ ఇంట్లో వాళ్ళకి తెలియకూడదు, తినరేమో అని అనుమానం ఉంటే కొంచెం పల్లీలు, కొంచెం లేదంటే నువ్వులు కానీ, మీకు ఏ ఫ్లేవర్ ఇష్టపడితే అది. కొంతమంది శనగపప్పు వేసుకుంటారు, కొంతమంది మినపప్పు వేసుకుంటారు. అలాగే మీకు ఏ ఫ్లేవర్ ఇష్టపడితే అది వేసి రోటి పచ్చడి ఒకసారి చెయ్యండి. ఆకు కింద పండియకుండా మీరు నెక్స్ట్ టైం పండించుకునేటప్పుడు ప్రతి ఆకును కూడా సేవ్ చేసేసుకుంటే, ఎందుకంటే ఆ టేస్ట్ అలా ఉంటుంది. దాంతో టేస్ట్లే కాకుండా మనకు ఆదాయం కూడా. ఇప్పుడు మనకి దోశలకి ఇడ్లీలకి చట్నీలు కావాలి, చక్కగా మళ్ళీ కొబ్బరికాయలు ఇవి అవి బోల్డు ఖర్చు కదా. ఇలాగ మనం ఆకుకూరల్ని మనం మంచిగా చక్కగా ఆ ఆకుకూరలతోనే మనం చట్నీలు చేసుకోవడం హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్, ఆ ఖర్చు కూడా తగ్గించిన వారం అవుతాం. ఇంట్లో కొంచెం బడ్డని తగ్గించిన వాళ్ళం అవుతాం. ఇటువంటివన్నీ ఇంట్లో వాళ్ళకి అలవాటు చేయడం వల్ల వాళ్ళ హెల్త్ కూడా బాగుంటుంది. ఇదండి నా ఉద్దేశం. అయితే మాత్రం ప్రతిసారి చెప్తున్నాను, గార్డెన్లో పండించిన ఏది కూడా అసలు వేస్ట్ చేయకండి. మా గార్డెన్లో ఉన్న ప్రతి రణపాల కాంచి లెమన్ గ్రాస్ ప్రతిదీ వీడియోలు చేస్తున్నాను. మీరు ప్లీజ్ కంటిన్యూ చేయండి, నా వీడియోలు చూడండి. ఎందుకంటే మీ కుటుంబాలకి మీరు కావాల్సిన పోషకమైన పోషకాలు కలిగిన ఆహారం మన గార్డెన్లోదే మనకు సరిపోతుంది. గార్డెన్ చేస్తున్న వాళ్ళందరికీ ఒక విజ్ఞప్తి, పెంచుతున్నారు, విపరీతంగా పెరుగుతున్నాయి గార్డెన్స్, మంచిగా కష్టపడుతున్నారు. మా ఇంట్లో ఇది తినరండి అది తినరండి అని అనేసి అవేవి అలాగే ఉండిపోతున్నాయి. మెడిసిన్ ప్లాంట్స్ అన్నీ అలాగే ఉండిపోతున్నాయి, ఒట్టి కూరగాయలే వాడుకుంటున్నారు. అందుకని నేను చెప్పేది, నేను రిక్వెస్ట్ ఏంటంటే చక్కగా ఇవన్నీ కూడా ఇంట్లో మెల్లమెల్లగా అలవాటు చేయండి. ముందు మీరు ఇష్టపడండి, ముందు మనం ఇష్టపడి మనం చేస్తే దెబ్బలాడో లేకపోతే వాళ్ళకి నచ్చినప్పుడు ఈ కూర బదులు ఇంకో కూర చేస్తే ఇదొక ముద్ద అదొక ముద్ద తినమని కూడా మనం పెడుతుంటే కొన్నాళ్ళకి మంచిగా అలవాటు అయిపోద్ది. మా ఇంట్లో నేనైతే అలాగే అలవాటు చేస్తాను, ఇప్పుడు ఇష్టపడుతున్నారు అనమాట. కొత్తలు ఇవన్నీ ఇవి అవునా ఈ పచ్చడా ఆ పచ్చడా అనేవారు, ఇప్పుడు చక్కగా కమ్మగా తినేస్తున్నారు. ఎందుకంటే పప్పులు కూడా యాడ్ చేస్తున్నాం కదా, దానివల్ల మంచి ప్రోటీన్ ప్లస్ ఇందులో ఉన్న ఐరన్ అన్నీ కూడా ఆరోగ్యానికి చాలా మంచిది, ఖర్చుకు ఖర్చు కూడా మిగులుతుంది కదా. ఈ విధంగా మనం ప్రతిదాన్ని యూజ్ చేసుకుంటూ వెళ్దామండి. అయితే ఈరోజు హార్వెస్ట్ అయితే మాత్రం ఇదనమాట. అలాగే ఇంకో రెండు కూడా ఉన్నాయండి, హార్వెస్ట్ చేసేద్దాం చక్కగాను.
ఇదిగోండి చక్కగా చూసారు ఎంత లూజ్ లూజ్గా ఉన్నాయో. ఇవి ఎంతకన్నా ఇంకా పెరగవండి, ఇంకా ఎక్కువ ఆశించడం కూడా అనవసరం, ఎందుకంటే సమ్మర్ అలా చంపేస్తుంది మనకి. ఈ సమ్మర్లో కూడా క్యాబేజీ హార్వెస్ట్ చేసుకోవడం అయితే చాలా హ్యాపీ నాకు. అదే మీకేమనిపించిందో మీరు ఈ వీడియోపై మీ అభిప్రాయం తప్పనిసరిగా తెలియచేయండి. మీ గార్డెన్లో మీకు ఇలా క్యాబేజీ ఉంటే మాత్రం హార్వెస్ట్ చేసేయండి, ఎందుకంటే ఎంతకన్నా పెరగదు, మే నెల వచ్చేసింది. ఇంకా నెక్స్ట్ అగ్ని కార్తెలు, రోహిణి కార్తెలు చాలా ఉన్నాయి. ఇంక ఈ కాస్త కూడా మనకు ఆహారం దక్కదు, పాడైపోతాయి అనమాట. అంటే బిగుసిపోయి గట్టిగా ముదిరే కొలది ఏమవుతుందండి, ముదిరిపోయి ముదిరిపోయి బిగుసిపోయి అసలు మన కూరకు పనికిరాదు. ఒకసారి అలాగే ఆశపడి ఉంచేసాను కానీ గట్టిగా అయిపోయి అసలు కూర బాగాలేదనమాట. అందుకు మీరు మీ గార్డెన్లో ఉంటే మాత్రం హార్వెస్ట్ చేసేయండి. ఇప్పుడు ఎలా ఉంది చూడండి, ఇది ఒక బొకేలాగా భలే ఉంది కదా, ఎంత బాగుందో. నాకు ఇప్పుడు దీంతో ఎన్ని రెసిపీస్ చేస్తాను చూడండి. చక్కగా క్యాబేజీ కూర చుట్టూరు ఆకులతో ఒకరోజు రోటి పచ్చడి, ఒకరోజు రసంలోకి చక్కగా వాడుకుంటే, ఇంకా కొంచెం లేత ఆకులు కొన్ని ఉంటే పప్పులో కూడా వేసుకోవచ్చు, చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఓకే అండి, వీడియో కానీ నచ్చితే ఒక లైక్ చేసేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళతో సబ్స్క్రైబ్ చేసుకోండి. మన గార్డెనింగ్ ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సమస్త సుఖినో భవంతు. బాయ్ అండి.